క్రీడా స్ఫూర్తితో మట్టిలోని మాణిక్యాలను వెలికితీసేందుకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఎంతగానో దోహదపడిందని మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. ఇటీవల విశాఖపట్నంలో జరిగిన ఆడుదాం ఆంధ్ర రాష్ట్ర స్థాయి పోటీల్లో ఏలూరు నగరానికి చెందిన పురుషుల క్రికెట్, బ్యాడ్మింటన్ టీంలు ప్రథమ స్థానంలో నిలిచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా బహుమతులు అందుకున్నారు. రాష్ట్ర స్థాయిలో విజేతలుగా నిలిచిన క్రికెట్, బ్యాడ్మింటన్ టీంలు సభ్యులను శ్రీరామ్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే ఆళ్ల నాని అభినందించారు. ఏలూరు నగర కీర్తిని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపజేసిన వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా లక్షలాది మందిలో దాగి ఉన్న క్రీడా స్ఫూర్తి బయటకు వచ్చిందని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా సచివాలయం స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు క్రీడా పోటీలు నిర్వహించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. క్రీడల ద్వారా మంచి ఆరోగ్యం, మంచి నడవడిక, మానసిక ఉల్లాసం లభిస్తుందని అన్నారు. ఉజ్వల భవిష్యత్తుకు క్రీడలు ఉపయోగపడతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఈడా chairperson Boddani Srinivas, A P medical board councillor director doctor Dirsala Varaprasad, Y C C Eluru M P అభ్యర్థి Karumuri Sunil Kumar, deputy mayor Gudidesi Srinivasarao, Nukapai Sudheer Babu, A M C chairperson Nerasu Chiranjeevi, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కార్పొరేటర్లు కలవకల్లు సాంబా, జనపరెడ్డి కృష్ణ, నాయకులు Bandar Kiran, social welfare Z V Jayaprakash, D S D O B Srinivasarao, nodal అధికారి ఐ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో భాగంగా వారి చేతుల మీద కనపరిచి ప్లేయర్స్ మరియు క్రికెట్ ప్లేయర్స్ చేస్తున్నాం. అదేవిధంగా మా డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో వారు చేసి మరి ఏ జిల్లాలో కార్పొరేట్.
రెండు నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువతలో క్రీడా స్ఫూర్తిని నింపుతూ వారి భవిష్యత్తుకు కూడా ఉపయోగపడే విధంగా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సచివాలయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది యువతలో క్రీడా స్ఫూర్తిని నింపడంతో పాటు ఆరోగ్యపరంగా కూడా వారికి అందరికీ కూడా వారిని ప్రతి ఒక్కరిని కూడా ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా వారిని తీర్చిదిద్దుతూ, ఎందుకంటే మనకందరికీ కూడా తెలుసు యువతకు సంబంధించి ఎటువంటి భవిష్యత్తును అందుకోవాలన్నా, ఎటువంటి మంచి అవకాశాలను అందుకోవాలన్నా కూడా వారికి ఆ వయసు నుంచే ఆ స్పిరిట్తో పాటు ఆరోగ్యం కూడా చాలా అవసరం. మన ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడుతూ సభలో అదే విషయాన్ని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వాలు కూడా చేయనటువంటి విధంగా క్రీడలకు సంబంధించి ఎప్పుడు ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆ క్రీడలకు సంబంధించి యువతకు సంబంధించి యువతలో ఉన్నటువంటి ఆ క్రీడా నైపుణ్యాలను బయటికి తీసేటువంటి విషయంలో చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉంటారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ఆర్థికంగా ఇతరత్ర కూడా అభివృద్ధి పరంగా కూడా ముందుకు తీసుకువెళ్తూ మరొక పక్క యువతకు సంబంధించి వారి విద్యకు సంబంధించి వారి ఉపాధి అవకాశాలకు సంబంధించి మరింతగా రాష్ట్ర వ్యాప్తంగా అవకాశాలను కల్పిస్తూనే వారి బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుతూనే రాష్ట్ర వ్యాప్తంగా పేదల్లోనూ పేద వర్గాలకు సంబంధించి వారి పిల్లల్లోనూ కూడా ఉన్నటువంటి మట్టిలో మాణిక్యాలని వెలికి తీసేటువంటి కార్యక్రమంలో వారిని అందరినీ కూడా వారిలో ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాలను వెలికి తీసి వారికి ఇటువంటి అవకాశాలు కల్పించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వారిని సద్వి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ప్రతి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనూ మన జిల్లాలోనూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకొని దాని ద్వారా బంగారు భవిష్యత్తును పొందాలని నేను కూడా నా హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ఈరోజు క్రికెట్ మరి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచినటువంటి క్రికెట్ టీంకు, బ్యాడ్మింటన్ టీంకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి తోడు ఇప్పుడు మనకి ఏలూరు పార్లమెంట్ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అభ్యర్థిగా వస్తున్నటువంటి సునీల్ కుమార్ గారు కూడా వీరికి ప్రోత్సాహకంగా మరి క్రికెట్ టీంకి వారు కూడా అత్యధికంగా వారు కూడా మరి నగదు బహుమతి, అదేవిధంగా బ్యాడ్మింటన్ క్రీడాకారులకు కూడా వారు కూడా నగదు బహుమతి అందజేయడం జరుగుతుంది. వారు కూడా మరి క్రీడలకు సంబంధించి యువతకు సంబంధించి వారు ఇస్తున్నటువంటి ప్రోత్సాహకానికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు వారికి తెలుపుతూ, కేవలం ఈ సందర్భంలోనే కాదు భవిష్యత్తులో తప్పకుండా నేను కానీ గౌరవ పార్లమెంట్ సభ్యులు కానీ పార్లమెంట్ అభ్యర్థి కానీ తప్పకుండా యువతకు సంబంధించి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎప్పుడు ఎటువంటి సహకారం కావాల్సి వచ్చినా ఎప్పుడు వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్కు, మన జిల్లాకు, మన ఏలూరుని కూడా మంచి పేరు తెచ్చేలా వారు చేసేటువంటి కృషికి తప్పకుండా మా అందరి సహకారం ఉంటుందని మేము కూడా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి మంచి భవిష్యత్తును మరి ఆ భగవంతుడు ప్రసాదించాలని మేము కూడా కోరుకుంటూ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు వీరందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఈ ఈ కార్యక్రమంలో ఆడుదాం అనే కార్యక్రమంలో స్టేట్ స్టేట్లోనే విన్నర్గా గెలిచిన ముందుగా క్రికెట్ టీంకి ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అక్కడ వరకు వెళ్ళడానికి అన్ని రకాలుగా ప్రోత్సహించిన మా ఏలూరు శాసనసభ్యులు ఆళ్ల నాని గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. మా గ్రామ ఫిరంగిలిబ్బ అనే చిన్న గ్రామంలో మాలో ఉన్న చిన్న చిన్న టాలెంట్ మేము చిన్న చిన్న గ్రౌండ్లో ఆడుకునేవాళ్ళం మేము అందరం కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడదాం అనే కార్యక్రమం ద్వారా మాకు అవకాశం రావడం, అట్లాగే మేము డిస్టిక్లో కూడా గెలవడం, సార్ దగ్గరికి వచ్చి సార్ ఇలా డిస్టిక్లో గెలిచాము సార్ అనగానే సార్ గొప్ప మనసుతో పిల్లలందరికీ ఆ, ఏం కావాలని అడిగి ఆయనే ముందుకొచ్చి సారే వాళ్ళ టీ షర్ట్స్, లోయర్లు, షూస్, అలాగే కబడ్డీ టీంకి సంబంధించి కూడా టీ షర్టు, లోయర్లు ఇవ్వడమే కాకుండా అక్కడికి వాళ్ళకి ఏదన్నా భోజనానికి ఏదైనా ఇబ్బంది అవుద్దేమో, అకామిడేషన్కి ఇబ్బంది అవుద్దేమో అని చెప్పి సారే ప్రత్యేకంగా అవన్నీ చూసుకో సాంబా అని చెప్పి నన్ను కూడా వాళ్ళతో వెళ్ళమని చెప్పి మాకు కావాల్సిన అవసరాలన్నీ చూసుకున్న ఆ, శాసనసభ నాగరాజు గారికి ఎప్పటికీ మా గ్రామం నుంచి, మా డివిజన్ నుంచి మేము అందరం కూడా చాలా చిన్న మాట సార్, మాకు ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాం సార్. చాలా ధన్యవాదాలు సార్ మీ అందరికీ.
యాక్చువల్లీ టోటల్గా మనకి ఓవరాల్ ఏపీలో పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల యాభై మంది రిజిస్ట్రేషన్ అయ్యారు. అందులో మన జిల్లాలో the best పదహారు ప్లస్ రెండు పద్దెనిమిది మంది ఉండడం చాలా హ్యాపీ అనిపించింది సార్. టోటల్ రిజిస్ట్రేషన్ కాదు, పదిహేను వేల సెక్రటరియట్స్లో మన సెక్రటరియట్ మన జిల్లాలోనే the best two teams two winners మెన్లో రావడం చాలా హ్యాపీగా ఉంది. సో ఈ టోటల్ రిజిస్ట్రేషన్లో the best ఉన్న వీళ్ళందరికీ కూడా మేము చాలా మా డిపార్ట్మెంట్ నుంచి కూడా కంగ్రాట్స్ చెప్తున్నాము.